అందరికీ నమస్కారం. డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గారు 1911 జూన్ 23వ తేదీన ఆకుతీగపాడు అనే గ్రామంలో జన్మించారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. వీరి తల్లిదండ్రులు, తండ్రి పేరు సుందరరామయ్య గారు, తల్లి పేరు వెంకమ్మ గారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి వీరి స్వగ్రామం. తిరుపతి వెంకట కవులలో ఒకరైన దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు వీరి పినతండ్రి. దివాకర్ల వెంకటావధాని గారికి ఒక తమ్ముడు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. వీరు ఇంటికి పెద్ద కొడుకు. బాల్యంలోనే వీరి ప్రతిభా పాటవాలు వెలుగు చూశాయి. సహజ ధారణాశక్తితో చిన్నప్పుడే తిరుపతి వెంకట కవుల అవధాన పద్యాలను కంఠస్థం చేశారు. 8వ తరగతి చదివే సమయంలోనే వీరి పద్యాలు భారతి మాసపత్రికలో ప్రచురితమయ్యాయి. వెంకటావధాని గారు ఇంట్లోనే తన తండ్రి వద్ద సంస్కృతం నేర్చుకున్నారు. రఘువంశం, ఆంధ్రనామ సంగ్రహం లాంటి గ్రంథాలను ఎన్నింటినో చదివారు. తన గ్రామం ఎండగండిలో 7వ తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత ఉండిలో సంస్కృతం ప్రథమ భాషగా, తెలుగు ద్వితీయ భాషగా ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించారు. అనంతరం 1930-31లో బందరు హిందూ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. ఆ సమయంలో కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి ఇంట్లో ఉంటూ పేదరికం కారణంగా వారాలు చేసి చదువుకున్నారు. విశ్వనాథకు ప్రియ శిష్యునిగా ఉండి ఆయన ఏకవీర నవలను చెప్తూ ఉంటే దివాకర్ల వారు రాసేవారు. విశ్వనాథ కొడాలి వెంకట సుబ్బారావు గారల ప్రోద్బలంతో విశాఖపట్నం వెళ్ళి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బిఏ ఆనర్స్లో చేరారు. అక్కడ పింగళి లక్ష్మీకాంతం, మల్లాది సూర్యనారాయణ శాస్త్రి గారు, గంటిజోగి సోమయాజులు గారు వీరికి గురువులు. పాటిబండ్ల మాధవ శర్మ వీరి సహాధ్యాయి. బిఏ తరువాత ధర్మవరం రామకృష్ణమాచార్యులు గురించి విమర్శా వ్యాసము రాసి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి మొట్టమొదటి ఎంఏ ఆనర్స్ పట్టాను పొందారు. తెన్నేటి విశ్వనాథం గారి దగ్గర ఆంగ్ల భాషా పరిజ్ఞానం సంపాదించారు. 1942 ప్రాంతాలలో వేదాధ్యయనం మొదలుపెట్టి మహావుత చయనులు వద్ద నమక చమకాలను, దశశాంతులు మొదలైన వాటిని వల్లెవేశారు. 1957లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఖండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షణలో ఆంధ్ర వాంగ్మయ ఆరంభ దశ నన్నయ భారతం అనే విషయంపై పరిశోధన చేసి PhD పట్టాను సంపాదించారు. వీరు 9వ తరగతి చదువుతున్నప్పుడు మహాలక్ష్మితో వివాహం జరిగింది. అప్పుడు మహాలక్ష్మి వయస్సు 8 ఏళ్లు మాత్రమే. పెళ్లి జరిగిన 3 సంవత్సరాలకే మహాలక్ష్మి విషజ్వరంతో మరణించింది. తరువాత అవధాని గారు బిఏ ఆనర్స్ 2వ సంవత్సరంలో ఉండగా చంద్రావతితో వివాహం జరిగింది. వీరికి 2 కుమారులు, 5 కుమార్తెలు కలిగారు. 1934లో అప్పటి ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వీరిని విశాఖపట్నంలోని మిస్సెస్ ఏవిఎన్ కళాశాలలో తెలుగు పండితునిగా నియమించారు. తరువాత పదోన్నతి పొంది అదే కళాశాలలో ఉపన్యాసకుడిగా పనిచేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ స్టడీస్కు అధ్యక్షుడిగా నియమింపబడ్డారు. తరువాత 1951లో హైదరాబాదులోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంధ్రోపన్యాసకుడిగా చేరారు. 1957లో రీడర్గా, 1964లో ప్రొఫెసర్గా, తెలుగు శాఖ అధ్యక్షుడిగా పదోన్నతి పొందారు. 1974, 1975ల మధ్య కాలంలో ఎమినెంట్ ప్రొఫెసర్గా, 75 నుండి 1978 వరకు యూజీసీ ప్రొఫెసర్గా పదవీ బాధ్యతలు నిర్వహించారు. వెంకటావధాని గారి పర్యవేక్షణలో 15 మంది PhD పట్టాలను, ఒకరు ఎంఫిల్ పట్టాను పొందారు. వీరి శిష్యగణంలో ఎం కులశేఖరరావు గారు, ఇరివెంటి కృష్ణమూర్తి గారు, పి యశోదారెడ్డి గారు, సి నారాయణ రెడ్డి గారు, ముద్దసాని రామిరెడ్డి గారు మొదలైన వారు ఉన్నారు.
వీరు 40కి మించి గ్రంథాలను రచించారు. వాటిలో పద్యకృతులు, వచన రచనలు, విమర్శలు, వ్యాఖ్యానాలు, అనువాదాలు, టీకా తాత్పర్యాలు ఉన్నాయి. ఖండవల్లి లక్ష్మీరంజనంతో కలిసి ఆంధ్ర మహాభారత సంశోధిత ముద్రణకు విపులమైన పీఠిక వ్రాశారు. తెలంగాణలోని మారుమూల గ్రామాలకు పిలవగానే వెళ్ళి ఉపన్యాసాల ద్వారా అక్కడి ప్రజలకు తెలుగు భాషా సాహిత్య చైతన్యాన్ని కలిగించారు. అనేక కవి పండితుల గ్రంథాలకు చక్కని పీఠికలను, సమగ్ర సమీక్షలను అందించి వారిని ప్రోత్సహించారు. వీరికి అనేక సాహిత్య సంస్థలతో సంబంధం ఉండేది. వాటిలో ఆంధ్ర సారస్వత పరిషత్తు, యువభారతి, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ, కేంద్ర సాహిత్య అకాడమీ, సంస్కృత భాషా ప్రచార సమితి, ఆర్ష విజ్ఞాన సమితి, సురభారతి, కళాస్రవంతి అనేవి కొన్ని. వీరి ఉపన్యాసాలకు జనం వేల కొలది మంది వచ్చేవారు. యువభారతి సంస్థ వారి కావ్యలహరి ఉపన్యాస పరంపరలలో వసుచరిత్రం గురించి వీరు ఉపన్యసిస్తూ ఉంటే శ్రోతలు వర్షంలో గొడుగులు పట్టుకొని నిలబడి ఉపన్యాసం విన్నారు అంటే వీరి ఉపన్యాస కళ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.